Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బొత్త రాము ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా చేస్తున్నారు. గంధమల్ల గ్రామంలో ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ తమకు కేటాయించిన బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రచారంలో గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామంలో బ్యాట్లతో ర్యాలీ నిర్వహించి ప్రచారం చేశారు.
పేరు బుత్తరాములు, గంధమల్ల గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి బీర్లైలన్న సహకారంతో ఇంతకుముందుకు ఏ పదవి లేకున్నా ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్డు, ఎనిమిదిన్నర లక్షల వీటి యాదవ సంఘం కంప్లీట్ చేయించినాము. మరి ముప్పై మూడు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు గంధమల్లకు వచ్చినాయి. కొన్ని స్లాబ్ వరకు అయినాయి, కొన్ని గృహప్రవేశాలకే ఆసన్నమైంది. కాబట్టి నెక్స్ట్ కూడా ఐలన్న గారి ఈరోజు వచ్చి ఇంకా వంద ఇంకా వంద ఇండ్లు ఇస్తా, ఎలక్షన్ల కోడ్ వల్ల ఆగింది. మరియు డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ పద్దెనిమిది మా ఊర్లో లెక్క పెడితే పద్దెనిమిది నుంచి ఇరవై గల్లీలు ఉన్నాయి సీసీ రోడ్లు లేని గల్లీలు. అవి కూడా కంప్లీట్ చేయిస్తామని, ఎన్ని నిధులైనా పెట్టిస్తానని, మరియు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనే సంకల్పంతో ముంగడుకు వచ్చినాం. ఇంత ముందుకు సరే మా బొత్త ఫౌండేషన్ ద్వారా కానీ చనిపోయిన వారికి కానీ మంచికి చెడుకు ఆర్థిక సహాయం చేసినాం. ఆ ఆ సానుభూతి, పార్టీ బలం, ఐలన్న గారి సహకారంతో ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని నా అము బ్యాటు గుర్తు మీద ఓ మూడో నెంబర్ మీద నా బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాను.
అందరికీ. సో గంధమల్ల గ్రామానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బొత్త రాములన్న బ్యాట్ గుర్తుకు మళ్ళీ ఫోర్త్ వార్డు నాలుగో వార్డుగా జింకల అలవేల నేను గంధమల్ల గ్రామ శాఖ అధ్యక్షుడు జింకల ఎల్లేష్ కాంగ్రెస్ పార్టీగా గత నాలుగు సంవత్సరాలుగా కొనసాగుతున్నాను. లే అధికారం పార్టీకి బ్యాట్ గుర్తు బొత్తరాములన్నకు వచ్చినది, గౌన్ గుర్తు మనకు వచ్చినది. వార్డు నెంబర్గా ఫోర్త్ వార్డుగా నేను గత నాలుగు సంవత్సరాలుగా బీర్లైలన్న సేవల్లో ఆయన బియ్యం పంపిణీ కానీ కార్యక్రమం కావచ్చు, ఆర్థిక సాయం కావచ్చు, ఇంకేమేమి పథకాలు అన్ని గ్రామ శాఖగా చేస్తున్నాం. సిసి రోడ్డు మంజూరు అయినాయి గంధమల్ల గ్రామానికి. యాదవ్ కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు అయింది. సిసి రోడ్లు రెండు మూడు డ్రైనేజీలు కూడా ఆండవర్ అయినాయి. మన గాంగ్ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని మనం ఐలాండ్ను గిఫ్ట్గా ఇచ్చుకొని మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం భారీ మెజార్టీ తోటి మనము బొత్తరాములను గెలిపించుకొని మనము గ్రామాన్ని.